జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఆది సీనన్న నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! ముఖ్యమంత్రి గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!
డ్రైవింగ్ ఉన్నా. నేను ఎప్పుడు చూసినా తెలుసా? నైట్ చూసినా, ఇక అప్పటికి అయిపోయింది.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! ఆదిశీనన్న నాయకత్వం! ఆదిశీనన్న నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!
ఇప్పుడు రైతులకు
కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! జై కాంగ్రెస్!
పోసి మొక్కుతున్నాడ రైతుగా. Very good.
రైతు నేస్తం కార్యక్రమంలో ఇక్కడ కమాన్ కాడ మనకు రైతు భరోసా కార్యక్రమం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. నాకు 4 ఎకరాల 30 గుంటలు ఉంటే 6,000 చొప్పున ఎకరానికి రైతు భరోసా ఇచ్చినారు మన రేవంత్ రెడ్డి గారు.
రెడ్డి గారికి, ఆదిశీనన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల క్షేమం కోరి రైతు భరోసా కింద గత ప్రభుత్వం 5,000 ఎకరాన్ని ఇస్తే ఈ ప్రభుత్వం ఎకరానికి 6,000 చొప్పున వేయడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు ప్రభుత్వానికి, మన వేములవాడ శాసనసభ్యులు ఆదిశీనన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు 10 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. నాకు 60,000 నా ఖాతాలో జమ అయినాయి. మా భార్య పేరు మీద, నా పేరు మీద 10 ఎకరాలు ఉంది, ఇద్దరికి జమ అయినాయి. ప్రభుత్వానికి హృదయపూర్వకంగా మా రైతుల పక్షాన ఈ పెట్టుబడి సాయం కింద ఇచ్చినందుకు వారికి, ప్రభుత్వానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇచ్చిన మాట ప్రకారంగా రైతును రాజు చేస్తా అని రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన సందర్భంగా, రైతులను ఆదుకుంటామని చెప్పేసి చెప్పిన సందర్భంగా, ఈరోజు రైతు సంబరాల కార్యక్రమంలో దాదాపు 90 రోజులలో 90 కోట్లు రైతుల ఖాతాలలో వేసి రైతులను ఆదుకునే ఈ సందర్భంలో మంచి కార్యక్రమానికి వెనువెంటనే అమలు చేసిన మన ప్రభుత్వ ముఖ్యమంత్రి గారికి, అలాగే మన సీనన్న గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతే రాజు, రాజు సంతోషంగా ఉంటేనే రాజ్యం సంతోషంగా ఉంటుంది. అందుకని ముఖ్యంగా రైతును రాజు చేయాలన్న సంకల్పంతో ఈ రైతు సంబరాలు జరుగుతున్నాయి. ఇందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సీనన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఎకరం ఉంది, 6,000 రూపాయలు ఖాతాలో పడ్డాయి. చాలా సంతోషం.
రైతు భరోసా వేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వేములవాడ అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కనకన్న గారి ఆధ్వర్యంలో చేపట్టినటువంటి రైతు సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. నిజంగా చెప్పాలి, నాకు కూడా 5 ఎకరాల భూమి ఉంది. నాకు 30,000 పడ్డాయి ఖాతాలో. మా మిస్సెస్ పేరు మీద 5 ఎకరాలు ఉంది. ఆమె మొత్తం 60,000 పడ్డాయి. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నాకు కూడా ఈ సంతోష రైతు అనేతో సంతోషపడ్డ రోజు ఈ రోజు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు రేవంత్ రెడ్డి గారికి మరియు మా ఆదిశీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశానుసారం ఈరోజు రైతు భరోసా కార్యక్రమాన్ని అర్బన్ మండలంలో పెద్ద ఎత్తున రైతులతోటి విజయోత్సవం చేసుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వం రైతుకు పెట్టుబడి సాయం 5,000 ఇస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, సీనన్న నాయకత్వంలో 6,000 రూపాయలు రైతు పెట్టుబడి సాయం అందించడం జరుగుతుంది. 9 రోజులలోనే 9,000 కోట్లు, ఇది ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా 9,000 కోట్లు రైతు సాయం కింద రైతుల ఖాతాల్లో వేయడం జరిగింది. దయచేసి ప్రజలు ఒకసారి గమనించాలి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటే పేద ప్రజలకు మేలు చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అది ఇటు రైతులకు కావచ్చు, అటు విద్యార్థులకు కావచ్చు, ఉద్యోగులకు కావచ్చు, అన్ని రకాల ప్రజలను వెన్నంటూ ఉండి వారి బాగోగులు చూసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అభివృద్ధికి ఓ వైపున ఆదిశీనన్న శాసనసభ్యులు సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ఎన్నో రోడ్డు వెడల్పు కావచ్చు వేములవాడది. అది మేము చిన్నప్పుడు వేములవాడకు పోతే దుకాణం ముంగట బండి పెడితే పోలీసు వాళ్ళు గుంజుకపోయేది. ఎన్నడైతుంది అనుకున్నారు, ఎన్నడైతుంది ఈ రోడ్డు వెడల్పు అన్న కోరిక ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీనన్న నాయకత్వంలో ఆ రోడ్డు వెడల్పు జరగడం చాలా సంతోషం. అన్ని గ్రామాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు రోడ్డు వెడల్పును సీనన్న మంచి పని చేస్తుండని. దయచేసి ఆరోగ్యపరంగా కావచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు, అన్ని పనుల్లో ప్రజలలో ఉండి ప్రజల మేలు కోరే వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే ఆది సీనన్న వేములవాడ శాసనసభ్యులు. ఒక్కసారి ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ప్రజలందరూ ప్రభుత్వానికి మద్దతుగా సీనన్న మద్దతుగా ఉండాలని మరొక్కసారి వేములవాడ ప్రజలను, అర్బన్ మండల ప్రజలను కోరుతా ఉన్నాం.
ఈరోజు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఇచ్చిన పిలుపు మేరకు వేములవాడ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్, రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మా గౌరవ ప్రియతమ నాయకులు ఆదిశీనన్న గారి ఆదేశంతో మరి వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నంది కమాన్ వద్ద మరి రైతులతో పాటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కలిసి ఈరోజు రైతు భరోసా 9 రోజులలో దాదాపు 9,000 కోట్ల రూపాయలు దాదాపు 70 లక్షల రైతుల ఖాతాల్లో కోటికి పైన ఎకరాలలో వేయడం చరిత్రలో ఫస్ట్ టైం. ఇలాంటి కార్యక్రమాలు కాకుండా మరి రైతు రుణమాఫీ కానీ, మరి రైతుకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ కానీ, పంట ఇన్సూరెన్స్ కానీ దాదాపు కాంగ్రెస్ పార్టీ వచ్చిన నుండి నేటి వరకు 1,00,00,005,000 పైచిలుకు రైతుల పక్షాన వేయడం జరిగింది, వారిని ఆదుకోవడం జరిగింది. ఇలాంటి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం రావడం నిజంగా గొప్ప విషయం. ఇట్లా ఏఐసిసి నాయకులు ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాహుల్ గాంధీ గారు, ఖార్గే గారు, సోనియా అమ్మ ఇచ్చిన మాట ప్రకారంగా తూచా తప్పకుండా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారికి సంబంధించిన మంత్రులంతా కలిసి మన నిర్ణయం చేసి 9 రోజులలోనే మరి రైతు భరోసా కార్యక్రమం వానకాల పంటకు ఎకరానికి 6,000 చొప్పున మన రాజన్న సిరిసిల్ల జిల్లాకు దాదాపు 145 కోట్ల రూపాయలు మరి జమ కావడం జరిగినది. ప్రతి గ్రామంలో ప్రతి రైతుకు పొలం ఉంటే తప్పకుండా వారికి రైతు భరోసా కార్యక్రమం ఇవ్వడం జరిగింది. వారికి మా వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పక్షాన మరియు రైతుల పక్షాన, అలాగే మా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి మరి ఆది సీనన్న గారు ఆదేశంతో వారు చేస్తున్నటువంటి సేవలను కూడా మనం కొన్ని చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకో వేములవాడ వెనుకబడి ఉంది, నన్ను గెలిపించండి, ఈ వేములవాడ నియోజకవర్గాన్ని అన్ని రకాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తా అని చెప్పి కాలుకు బట్ట కట్టకుండా కాలుకు బల్పం కట్టుకొని ప్రతి ఊరిని, ప్రతి గ్రామాన్ని, ఒక్కొక్క గ్రామాన్ని ఇప్పటికి దాదాపు 10 సార్లు సందర్శించినటువంటి ఏకైక ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారంటే అది ఆదిశీనన్న ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్పు గారు. వారు చేస్తున్నటువంటి సేవలను కొనియాడుతూ వేములవాడలో గత 50 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో రోడ్డు వెడల్పు కార్యక్రమం కానీ, గ్రామానికి టెంపుల్కి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమమే కానీ, అలాగే ఇతరత్ర ఏ సమస్య వచ్చినా మరి పేద ప్రజల అండదండలతో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు సాగుతున్నటువంటి మన ప్రియతమ నాయకులు ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు రైతుల తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున తెలియజేస్తూ.